నా బిడ్డను కూడా చేయండి సార్.
వాడిని ఒకటి పట్టుకున్నాను, వాడు నీ బావ, నీ మామ బావ కదా వాడు.
మళ్ళీ వస్తారా సార్?
రెండు వీడియోలు తీసుకో. చెప్తా. టూ టౌన్లో.
అవన్నీ
చాలు అదే.
ఏయ్, ఏం పేరు నీ పేరు? మంచి బొచ్చుది. ఎంతవరకు మర్యాద ఉంటుంది అంతవరకు. వచ్చేప్పుడు చూస్తాను నేను, పద్ధతి నేర్చుకో. నువ్వు ఐదు ఒక మనిషిని నిలబెట్టుకుని చేతరాదు నీకు, మళ్ళీ నువ్వు కథలు మాట్లాడుతూ 100 మంది ఉడుకో. పద్ధతి ఎంతవరకు అంతవరకు ఉండదు, గుర్తుకు పెట్టుకో. దీనికి చట్టాలు కూడా, దీనికి 90 తూట్లు ఉన్నాయి. మళ్ళా చెప్పేది పోలీసు ఉంది మన చేతిలో ఉంటుంది, పద్ధతి దానికి ఒక పద్ధతి ఉంటుంది.
నా పేరా సంధ్య. సంధ్య.
ఇప్పుడు మీరు అంతేనా?
అది మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చిందని చెప్పి కట్ చేసి వెళ్ళిపోయాడు సార్.
మేము వచ్చి కదా ఇంతమంది పెట్టుకుని ఒకరిని పట్టుకోలేకపోయినావు నువ్వు.
ఆ సార్ మాకు చెప్పాడు, అంటే అమ్మాయి సైడ్ కొంచెం మండపాలు ఉంటాయి, ఆ మండపాలు నువ్వు కొంచెం ఎత్తుకో, ఎత్తుకుంటే నీకు కనిపిస్తారు అని చెప్పేసి సార్ ఇక్కడ ఉన్న సార్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సైడ్ ఎత్తుకుంటే నాకు కనిపించారు సార్.
చెప్పే.
950.
ఆగు. ఫీడ్ చేసుకుని
దా ముందర.
ముందుకు రా.
రండి.
నువ్వు చెప్పు, నీ బాధ చెప్పు ఫస్ట్.
అన్న ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం.
ఒక మనిషిని నిలబెట్టుకుని చేతరాదు నీకు, మళ్ళీ నువ్వు కథలు మాట్లాడుతూ 100 మంది ఉడుకోవచ్చు.
అరే సిగ్నల్ లేదు సార్, ఫోన్ చేస్తానా మేము.
తీసుకో. వచ్చేప్పుడు చూస్తాను నేను, పద్ధతి నేర్చుకో. నువ్వు 5 నిమిషాలు ఫోన్ చేసినా 5 నిమిషాలు వచ్చినాము, పట్టుకొచ్చినాము. వాడు లేడు, ఉండేవాడు వాళ్ళ మామ వాళ్ళ తమ్ముడు.
గారి సంధ్య.
మా నువ్వు ఎక్కడి నుండి వచ్చావు, నీకేం ప్రాబ్లం జరిగింది అది చెప్పు.
నేను వరంగల్ నుంచి, వరంగల్ దగ్గర పెద్ద పెండ్యాల మాది. నేను ఇక్కడ తిరుపతి దేవస్థానానికి ఎందుకు వచ్చినంటే, నా భర్త ఇక్కడ రెండో పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపోయిండు. నాకు ఆల్రెడీ ఒక పాప ఉంది, పాప ఇప్పుడు 7 ఇయర్స్ ఉంది. మాది కేసు కోర్టులో నడుస్తుంది. ఆయనకు నేను ఎట్లాంటి డైవర్స్ ఇవ్వలేదు. ఇవ్వక ముందుకే నేను ఈ డైవర్స్ ఇచ్చిన అని చెప్పేసి ఆ అమ్మాయినికి ఇట్లా అబద్ధం చెప్పి రెండో పెళ్లి చేసుకోవడానికి ఇక్కడికి వచ్చిండు ఆయన. వస్తే మేము ఆ స్పాట్కి వెళ్ళి మేము చూసే లోపే ఆయన తప్పించుకొని వెళ్ళిపోయిండు. వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రం ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్నారు. మేము కూడా ప్రజెంట్ పోలీస్ స్టేషన్లోనే ఉన్నాం.
మీరు ఏ విధంగా ఆయన పెళ్ళి అయిపోయింది అసలు?
పెళ్ళి అవ్వలేదు, ఇప్పుడు రెండో పెళ్ళి అవ్వలేదు, నేను ఆపేశాను ఇప్పుడైతే ప్రజెంట్.
నెక్స్ట్ ఏం చేయాలనుకున్నావు?
నాకు నా భర్త నాకు కావాలి, నా బిడ్డకు నాకు న్యాయం జరగాలి. నాకు కోర్టు కూడా షెల్టర్ ఆర్డర్ ఇంట్లో ఉండడానికి కోర్టు అనుమతి ఇచ్చింది. నాకు అనుమతి ఇస్తే కోర్టు ఆర్డర్ని కూడా ధిక్కరించి నన్ను ఇంట్లో నుంచి కొట్టి వెళ్ళగొట్టారు. నన్ను ఇంట్లో నుంచి రానివ్వట్లేదు, అసలు నన్ను నా బిడ్డని ఇంట్లో ఉండనివ్వట్లేదు. నువ్వు వస్తే మిమ్మల్ని చంపుతాము అని చెప్పేసి బెదిరిస్తున్నారు. వాళ్ళకు రాజకీయంగా అండదండలు ఉన్నాయి, డబ్బు పరంగా అండదండలు ఉన్నాయి. మేము ఏం చేస్తామో చూడని చెప్పేసి, మేము పెళ్ళిళ్ళు చేస్తాము, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని చెప్పేసి బెదిరిస్తున్నారు నన్ను. నేను ఇక్కడికి వచ్చి నేను రెండో పెళ్ళిని మాత్రం ఇప్పటికే ఆపేశాను. నాకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నా. ఎవరినైనా నేను ప్రభుత్వాన్నైనా మీడియానైనా నేను అందరినీ కోర్టు పరంగానైనా నాకు నా బిడ్డకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నా.
ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు?
అమ్మాయి గురించి నాకు తెలియదు సార్. అమ్మాయి గురించి నాకు ఎలాంటి డీటెయిల్స్ అనేవి నాకు తెలియదు. ఆ మీడియా పరంగా అమ్మాయికైనా నేను చెప్తున్నా, ఆయన నన్ను పెళ్లి చేసుకున్నాడు, ఆయనకు ఇలాంటి బిడ్డ ఉంది, బిడ్డ 7 సంవత్సరాల బిడ్డ ఉంది. దయచేసి నీకు ఎలాంటి నిజాలు తెలుసో తెలియదో వాళ్ళు మీకు ఏమని చెప్పారో, కానీ అతనికి మాత్రం నేను ఎలాంటి డైవర్స్ ఇయ్యలేదు. దయచేసి ఇప్పటికైనా మీరు తల్లిదండ్రులకు చెప్తున్నా, అమ్మాయికి చెప్తున్నా, ఆ అమ్మాయి ఎక్కడ ఆ ప్లేస్ ఉన్నా ఆ ఊరి ప్రజలకు కూడా చెప్తున్నా, ఆయనకు మాత్రం విడాకులు నేను ఇవ్వలేదు, అమ్మాయిని మీరు ఇవ్వకండి. నాలాగా ఇంకా ఆడపిల్ల జీవితం అన్యాయం కాకుండా చూడండి. ఏ అమ్మాయిని కూడా ఆయనకి ఇవ్వకండి, ఎందుకంటే నేను భార్యనున్నా, నా బిడ్డ ఉన్నది, ఆల్రెడీ కోర్టులో కేసులు నడుస్తున్నాయి.